హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ క్రికెట్లో మోస్ట్ పవర్ఫుల్ బోర్డుగా భారత క్రికెట్ నియంత్రణ మండలి BCCI హవా నడిపిస్తుంది. మన బోర్డుతో పెట్టుకునేందుకు అందరూ భయపడతారు. ఐసీసీలోనూ BCCI ఏం చెబితే అదే నడుస్తుందని మాజీ క్రికెటర్లు చాలామార్లు చెప్పడం గమనార్హం. అలాంటి బోర్డుతో పెట్టుకొని లేనిపోని చిక్కులు తెచ్చుకున్నాడు shreyas iyer. స్టైలిష్ బ్యాటింగ్తో ప్రస్తుత భారత జట్టులోని యంగ్ స్టార్స్లో స్పెషల్ టాలెంట్గా పేరు తెచ్చుకున్నాడతను. అందుకు తగ్గట్లే అతడికి వరుస ఛాన్సులు ఇస్తూ టీమ్ మేనేజ్మెంట్ కూడా ప్రోత్సహించింది. కానీ iyer మాత్రం BCCI ఆదేశాలను లెక్క చేయలేదు. తమ మాట వినకపోవడంతో బోర్డు తనదైన రూట్లోనే వెళ్లి అతడికి ఝలక్ ఇచ్చింది. దీంతో iyer దిగిరాక తప్పలేదు. రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో ఆడేందుకు shreyas iyer సిద్ధమవుతున్నాడని తెలుస్తుంది. భారత క్రికెట్ బోర్డు ఆదేశాలకు భయపడిన iyer ఎందుకొచ్చిన తంట అనుకోని తిరిగి డొమెస్టిక్ క్రికెట్ ఆడేందుకు రెడీ అవుతున్నాడని టాక్. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో సరిగ్గా రాణించకపోవడంతో భారత జట్టులో iyer చోటు కోల్పోయాడు. దీంతో అతన్ని వెళ్లి రంజీలో ఆడాల్సిందిగా బోర్డు సూచించింది. కానీ గాయం సాకు చూపించి బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీకి వెళ్లిపోయాడు iyer. ఈ విషయంపై సీరియస్ అయిన BCCI అతడి కాంట్రాక్ట్ రద్దు చేసేందుకు సిద్ధమైందని వార్తలు వచ్చాయి. ఈ న్యూస్ ఆఖరికి iyer దగ్గరకు కూడా చేరిందట. దీంతో కెరీర్ క్లోజ్ అవుతుందని స్టైలిష్ బ్యాటర్ భయపడ్డాడట. ఈ క్రమంలోనే రంజీలో ఆడాలని ఫిక్స్ అయ్యాడని సమాచారం. iyer ప్రాతినిధ్యం వహించే ముంబై జట్టు రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో సెమీఫైనల్కు క్వాలిఫై అయ్యింది. దీంతో సెమీస్ మ్యాచ్లో ఆ టీం తరపున బరిలోకి దిగేందుకు అతడు రెడీ అవుతున్నాడని వినికిడి. ఈ వార్త తెలిసిన నెటిజన్స్ సోషల్ మీడియాలో రియాక్ట్ అవుతున్నారు. BCCI దెబ్బకు iyer దిగొచ్చాడని కామెంట్స్ చేస్తున్నారు. బోర్డుతో పెట్టుకుంటే కెరీర్ ముగిసే ప్రమాదం ఉండటంతో ఇష్టం లేకపోయినా రంజీల్లో ఆడేందుకు అతడు రెడీ అవుతున్నాడని అంటున్నారు. అయితే BCCI చెప్పిన దాంట్లో తప్పు లేదని, డొమెస్టిక్ క్రికెట్లో ఆడితే ఫామ్, ఫిట్నెస్ మెరుగవుతాయని చెబుతున్నారు. ఒక ఆటగాడు ఎంత ఫిట్గా ఉంటే టీంకు అంత మంచిదని, రంజీల్లో రాణిస్తే ఆ కాన్ఫిడెన్స్ ఇండియాకు ఆడేటప్పుడు బూస్టప్గా ఉంటుందని అంటున్నారు. అయ్యర్లో ఎంతో ప్రతిభ ఉందని, అనవసర కాంట్రవర్సీలకు దూరంగా ఉంటే కెరీర్లో ఎంతో ఎత్తుకు ఎదుగుతాడని కామెంట్స్ చేస్తున్నారు. మరి iyer రంజీల్లో రీ ఎంట్రీ ఇస్తున్నాడనే వార్తపై మీరేం అనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.